హాయ్ అండి, అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారములు.
అందరు ఎట్టుండ్రు, బాగుండ్రా? మేము కూడా చాలా బాగుండం. ఈరోజు మా తోటలో చిక్కుడుకాయలు కోద్దామని వచ్చినాము. చిక్కుడుకాయలు వేసి ఒట్టి ముక్కలు వేసి వండుతుండ కర్రీ చాలా బాగుంటుంది, ఒకసారి చూడండి. ఇది కోస్తావా నువ్వు? నేను కోసానా?
కోస్తా. ಏನು ಮಾಡ್ತಾ ಇದೀವಿ ಇವತ್ತು?
ಅವರಿಕಾಯಿ ಮತ್ತು ಮಟನ್ ಡ್ರೈ ಪೀಸ್ ಹಾಕಿ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ.
ಹ್ಞೂ, నమస్కార.
ಕನ್ನಡಿಗರೆಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ. ಭಾಳ ಚಲೋ ಇರ್ತೈತಿ, ಒಂದು ಸಲ ಮಾಡ್ಕೊರಿ ನೀವು, ಸೂಪರ್ ಟೇಸ್ಟ್ ಇರ್ತೈತಿ. కోస్తావా ఇంకా?
పద. చూడండి, ఇది ఫస్ట్ కోత. ఇప్పుడే ఫస్ట్ టైం కోస్తున్నాను. ఇంకా
ఇలా ఉండే చూడు అటు సైడ్, అయిగోయి
కోస్తా. అవి అందవు, చాలా హైట్లు ఉండే.
ఈ సైడ్, ఈ పక్కన ఈ పక్కన ఇటు లోపల కూడా ఉంటాయి చూడు. బాగా ఇత్తనాలు వచ్చినాయి కదా,
కొన్నిటికి వచ్చినాయి, కొన్నిటికి రాలేదు.
బాగుండేలే చిన్నారి.
చిన్న చిన్న
పెద్ద గొయ్యి కొంచెం,
చిన్న చిన్న.
అది గొయ్యి,
అవి వద్దురా అసలు, అవి లేతాయి.
అది గొయ్యి. చూడండి చిక్కుడుకాయలు అర కేజీ వరకు వచ్చినాయి. ఇవన్నీ ఇంకా ఒలుసుకొని వండుదాం పదండి పైకి పోయి. చిన్నారి పట్టుకుంటావా? శుభ్ర ఒట్టి ముక్కలు కోస్తావా? తీసుకొచ్చినావా?
కోస్తా కోస్తా తెచ్చినాలే.
కొంచెం దంచి నానేయాలి వాటేను.
ఫస్ట్ కొయ్యని.
అదే చిన్నారి వలసన వస్తుందా నీకు? విత్తనాలు వచ్చినాయి కదా చిన్నారి బాగా.
అయ్యో,
పడేయి,
దాని ఈడనా?
పక్కన పడేసి.
బాగా ఎండినాయి కదా,
బాగా ఎండినాయి. చూడండి ఫ్రెండ్స్, హాఫ్ కిలో తీసుకొచ్చిన. చూడండి, అన్నీ డ్రై చేసిన తర్వాత ఎంత అయినా చాలా తక్కువ అయిపోయినాయి. ఇవన్నీ కట్ చేసుకుంటాను చిన్న చిన్న పీసులుగా.
దాంట్లో బోన్స్ అవి తీసినావు కదా.
మొత్తం తీసేసిన. చూడండి, కట్ చేసుకున్నాను చిన్న చిన్న ముక్కలుగా. వీటిని కచ్చపచ్చి దంచుకొని నీళ్ళల్లో వేసుకోవాలి. కచ్చపచ్చి చాలు కదూ.
చాలు.
చూడు, ఇట్లా కచ్చపచ్చి దంచుకొని ఒక పదహైదు నిమిషాలు నీళ్ళలో నానేసుకోవాలండి.
చూడండి, చిక్కుడుకాయలు ఒలిచి పెట్టుకున్నా అంతే. ఇవి కూడా నానేసుకున్న పక్కన ఒట్టి ముక్కలు. తర్వాత వీటిలలోకి కావాల్సిన మసాలా ఫ్రై చేసుకుంటా. ఇప్పుడు ఒట్టి మసాలా వేసుకోవాలి. ఒక బండి పెట్టుకొని గ్యాస్ ముట్టించుకొని నువ్వే ఫ్రై చేస్తావా చిన్నారి? వేసి
చేస్తా.
ఇదో వేద్దురా, ఇదో ఫ్రై చేయి. ఈ పాప మా బావల్ల మన్మరాలండి. ఈరోజు ఉదయం వచ్చిండ్రు అనమాట మా బావల్ల మనుమడు మనుమరాలు. చిన్నమ్మ మీ వీడియోలో కనపడతాం, మీ వీడియోలో కనపడతామని ఉదయం నుంచి రెడీ అవుతా ఉండ్రు ఇద్దరు. వాడు కూడా వస్తాడు చూడండి ఇప్పుడు.
హాయ్ చిన్నమ్మ, ఏం ఏం చిక్కుడుకాయలు కోసినావు?
హాయ్.
ఏం చేస్తున్నావు ఈరోజు? ఏం స్పెషల్?
చిక్కుడుకాయలు ఒట్టి ముక్కలు వేసి చేస్తుండ కూర. నువ్వు తిన్నావు ఎప్పుడన్నా?
ఎప్పుడు తినలే. మా మా ఇంట్లో ఎవరు చేయరు. తినేదాన్ని రెడీ ఉన్నా చేసి పెట్టు, టేస్ట్ చేసి చూస్తా.
తింటావా చేస్తే? సరే. చూడండి, ధనియాలు చెక్క లవంగాన్ని బాగా ఫ్రై అయినాయి. గ్యాస్ ఆఫ్ చేసుకొని రోట్లో దంచుకుందాం. దాంట్లోకి ఒట్టి కొబ్బరి ఒక రెండు తెల్లబాయలు వేసి దంచుకోవాలి. పా చిన్నారి దంచుదాం. చిన్నారి తెల్లబాయలు ఒలుస్తుండవా?
వస్తున్నా.
సరే, ఇప్పుడు కొబ్బరి వేసి దంచుకుందామండి.
చిన్నారి ఎంత హెల్ప్ చేస్తుందబ్బా నాకు.
పదహైదు నిమిషాలు అయింది.
తెల్లబయలు కూడా వేసి దంచుకుంటుండండి. చిన్నారి పాప చూడు ఎంత హెల్ప్ చేస్తుందో నాకు. మసాలా దంచుకొని వచ్చుకుందామండి. ఇది పక్కన పెట్టుకొని ఇంకా కూర తాలింపుకు పెట్టుకుందాం. బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఇంకా నేను రెండు గంటలు ఇంకా కొంచెం వేసుకున్నా అండి ఆయిల్. ఆయిల్ వేడైందండి. కట్ చేసుకున్న ఉల్లిగడ్డ వేసుకుంటుండా. నేను నేను రెండు ఉల్లిగడ్డలు తీసుకున్నా, అవి వేసుకుంటుండా. నువ్వు కలిదిప్పుతావా చిన్నారి? ఎందుకు నీకు వంటలు చేయటం అంటే అంత ఇష్టమా? కట్ చేసుకున్న రెండు మూడు పచ్చిమిరపకాయలు వేసుకుంటుండా. కరివేపాకు వేసుకుంటుండా. చూడండి, తాలింపు బాగా ఫ్రై అయింది. ఈ నానబెట్టుకున్న ముక్కల్ని రెండు సార్లు కడిగి వేసుకుంటుండా. చిక్కుడుకాయలు శుభ్రంగా కడిగి వేసుకోవాలండి. ఇప్పుడు ఉప్పు, కారము, పసుపు అన్నీ వేసుకుందామండి. ఉప్పు వేసుకుంటుండా, కారము మూడు స్పూన్లు వేసుకుంటుండా. ఒకసారి బాగా కలిదిప్పుకోవాలి.
ఉప్పు పసుపు కారం వేసుకున్నాం కదా, కొంచెంసేపు మంచిగా కలిదిప్పుకొని రెండు నిమిషాలు మూత పెట్టుకున్న తర్వాత టమాటా వేసుకుందాం. ఇప్పుడు మూత తీసుకొని టమాటా వేసుకుందాం. వేస్తుండవు చిన్నారి. నాలుగు టమాటాలు తీసుకొని కట్ చేసుకున్నా అండి నేను, అవి వేసుకున్నా. మరొకసారి మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుందామండి. ఐదు నిమిషాలు అయిందండి. మూత తీసి చూసి వాటర్ వేసుకుందాం. ఉండు చిన్నారి, ఏ కాక ఇప్పుడే ఒక గ్లాస్ వాటర్ వేస్తుండండి నేను. ఉడకాలి చిక్కుడుకాయ ఆ ముక్కలన్నీ బాగా. మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఇంకా కూర ఉడికేలోపు పక్కన సంగటికి పెట్టుకుందామండి. ఒక గ్లాసు బియ్యం తీసుకున్నా నేను. ఒక రెండు సార్లు మంచిగా కడిగి దీంట్లో నీళ్లు పోసుకోవాలి. ఎసరికి ఐదు గ్లాసులు బాగా కడిగి ఐదు గ్లాసులు నీళ్లు పోసుకున్నా అండి. స్టోర్ బియ్యం తీసుకున్నా నేను. ఇంకా గ్యాస్ మీద పెట్టుకుందాం. ఇప్పుడు చూద్దామండి కూర ఉడికిందో లేదో. కొంచెం ఉడకాలండి. దంచి పెట్టుకున్న మసాలా వేసుకుందాం. ఉప్పు సరిపోయింది లేదో ఇప్పుడే చూసి వేసుకోవాలి. ఉప్పు పడుతుందండి.
బాగా కలిదిప్పుకొని ఒక రెండు మూడు నిమిషాలు గ్యాస్ పైన ఉంచుకోవాలండి. ఇంకా రెడీ అయినట్టే. రెడీ అయిపోయిందండి కర్రీ. బంద్ చేస్తుండా. ఇక్కడ పక్కన బియ్యం కూడా ఉడికినాయి, పిండి వేసుకుందాం. ఇంకా దాంట్లో ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నా కదా నేను, ఒక గ్లాస్ పిండి తీసుకున్నా అండి. సేమ్ గ్లాస్తోనే ఐదు గ్లాసులు వాటర్ తీసుకున్నా కదా, దాంట్లో వేసుకుంటుండే. ఇంకా పదహైదు నిమిషాలు బాగా ఉడికించుకోవాలండి. పిండి బాగా ఉడకాలి. గ్యాస్ బంద్ చేస్తుండండి, బాగా ఉడికింది. ఇంకా కింద కూర్చొని ఎనుపుకుందాం. ఇంకా రెడీ అయిందండి సంగటి. ముద్దలు చేసుకుందాం. వచ్చి తింటావా నువ్వు సంగటి? ప్లేట్ పట్టు. చిన్నారి కర్రీ వేసానా చూడండి కర్రీ.
ఇందో. ఏదందరు సైలెంట్గా ఉండ్రు, తినండి. మీ పేర్లు చెప్పండిరా, చెప్పలేదు. నీ పేరు చెప్పు.
అచ్చు.
ఇది వరుణ్ తేజ్ అని చెప్పకుండా నువ్వు చెప్పు, గట్టిగా చెప్పు,
ఆ వరుణ్ తేజ్. రియా సిందం.
రియా సందం
గట్టిగా చెప్పు చిన్నారి.
చెప్పు.
సరేలే తినండి. రండి ఫ్రెండ్స్ తిందాము. వేడి వేడి సంగటి, వట్టి ముక్కల కూర, చిక్కుడుగా వేసి చేసి ఇంక అద్దరిపోతుంది. పిల్లలకు సంగటి తినేది నేర్పియాలండి. చిన్నప్పటి నుంచి పెడితే వాళ్ళకి అలవాటు అయ్యి పెద్దయినా కూడా తింటారు బాగా.
రండి ఫ్రెండ్స్ తిందాం.
సూపర్ ఉందండి, చాలా టేస్ట్ ఉంది వట్టి ముక్కల కర్రీ. చిన్నారి ఎట్టుంది టేస్ట్?
సూపర్.
అక్కడ చెప్పండి.
సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఈ ఎండు ముక్కలు రాగి సంగ రాగి సంగటి ముద్ద సూపర్ టేస్ట్గా ఉంది. తింటుంటే ఇంకొక ముద్ద కూడా తినబుద్ధి అవుతుంది.
ఇంకా మాటలు లేవు, మాట్లాడుక మాట్లాడుకోవడాలు లేవు, ఇంకా మింగటమే ముద్దలు ముద్దలు.
మాటలు లేవు.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి, కమెంట్ చేయండి ఎలా ఉన్నాయనేసి మా వంటలు. Thank you, thank you for watching.